బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైకోర్టు ఉత్తర్వుల ముసుగులో సాగుతున్న భారీ జూద కేంద్రాన్ని ఏలూరు జిల్లా నూజివీడు పరిధిలో పోలీసులు గుట్టురట్టు చేశారు. మ్యాంగో రీక్రియేషన్ క్లబ్ నిర్వాహకులు కోర్టు ఆదేశాలను అడ్డం పెట్టుకుని పోలీసులను భయపెడుతూ యథేచ్ఛగా పేకాట నిర్వహిస్తున్నట్లుగా సమాచారం. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలతో నూజివీడు డీఎస్పీ ప్రసాద్ నేతృత్వంలోని ప్రత్యేక బృందాలు ఈ క్లబ్ పైన మెరుపు దాడి చేశాయి. దాడుల సమయంలో నిర్వాహకులు పోలీసులపైన దౌర్జన్యానికి దిగినప్పటికీ భారీగా పేకాట రాయులను, వాహనాలను, నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఘటనా స్థలంలో పంచనామా నిర్వహిస్తున్నారు. హైకోర్టు ఉత్తర్వుల ముసుగులో సాగుతున్నటువంటి భారీ జూద కేంద్రాన్ని ఏలూరు జిల్లా నూజివీడు పరిధిలో పోలీసులు గుట్టురట్టు చేశారు. మ్యాంగో రిక్రియేషన్ క్లబ్ నిర్వాహకులు కోర్టు ఆదేశాలను అడ్డుపెట్టుకుని పోలీసులను భయపెడుతూ యథేచ్ఛగా పేకాట నిర్వహిస్తున్నారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలతో నూజివీడు డీఎస్పీ ప్రసాద్ నేతృత్వంలోని ప్రత్యేక బృందాలు ఈ క్లబ్ మీద మెరుపు దాడి చేశాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, పేకాట క్లబ్ వ్యవహారం మాత్రం ప్రకంపనలు రేపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే నూజివీడు దగ్గర ఉన్నటువంటి ఆగిరిపల్లి మండలం పోతవరప్పాడు శివారులో ఉన్నటువంటి మ్యాంగో రీక్రియేషన్ క్లబ్ లో గత కొంతకాలంగా పెద్ద ఎత్తున ఇక్కడ పేకాట శిబిరం నడుస్తూ ఉంది. పెద్ద ఎత్తున ఇక్కడ పేకాట ఆడుతున్నారు. చాలా మంది ప్రముఖులు కూడా అక్కడికి వస్తున్నారంటూ కూడా ఒక పక్క చర్చ జరుగుతుంది. అయితే అక్కడికి వెళ్ళినటువంటి పోలీసులను కూడా ఆ ఏదైతే ఆ క్లబ్ నిర్వాహకులు కూడా లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటూ ఉన్నారు. గతంలో వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు ఏదైతే ఇక్కడ పోలీసులకు అనుమతి లేదంటూ కూడా పోలీసుల్ని ఎక్కడికెక్కడ వాళ్ళు కట్టడి చేస్తూ వచ్చారు. అయితే తాజాగా జిల్లా ఎస్పీ చొరవతో ముఖ్యంగా అక్కడ పెద్ద ఎత్తున ఈ పేకాట శిబిరం నడుస్తుందంటూ కూడా పక్కా సమాచారంతో వాళ్ళకు ఉన్నటువంటి నిఘా వర్గాలు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయించి నూజివీడు డిఎస్పీ ఆధ్వర్యంలో పూర్తిగా ఆ పేకాట శిబిరాన్ని చుట్టుముట్టారు. అక్కడున్నటువంటి ఎవరైతే పేకాట ఆడడానికి వచ్చారో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి చాలా మందిని కూడా వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. పెద్ద ఎత్తున నగదు కూడా స్వాధీనం చేసుకున్నట్లు మనకైతే కొంత సమాచారం ఉంది. అక్కడ ఉన్నటువంటి వాహనాలన్నింటినీ కూడా వాటన్నిటిని ఎక్కడికి బయటకు వెళ్ళి పోనీయకుండా అడ్డుకొని నిన్న రాత్రి పూర్తిగా దీనికి సంబంధించినటువంటి ఆ పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఆ ప్రాంతాన్ని ఆధీనంలోకి తీసుకొని అసలు అక్కడ ఎంతమంది ఉన్నారు, అసలు ఏం జరిగింది, అక్కడ ఈ ఎలాంటి పరిస్థితుల్లో దాని మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టి దానికి సంబంధించినటువంటి నగదును కూడా పెద్ద ఎత్తున స్వాధీనం చేసుకున్నట్లు మనకైతే కొంత సమాచారం ఉంది. దీనికి సంబంధించి అధికారికంగా పోలీసుల నుంచి వివరాలు తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా నూజివీడు పరిసర ప్రాంతాల్లో గత కొంతకాలంగా ఈ మామిడి తోటల్లో ఈ పెద్ద ఎత్తున జూదం ఆడుతున్నారు, పేకాట ఆడుతున్నారు, అదేవిధంగా కోళ్ల పందాలు లాంటివి నిర్వహిస్తున్నారు. ఇక్కడ అనేక రకాల జూద కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటూ కూడా వార్తలు బయటకు వస్తున్నా సరే దాని మీద పూర్తి స్థాయిలో నిఘా వర్గాలు ఫోకస్ పెట్టిన అక్కడున్నటువంటి నిర్వాహకులు అయితే వాళ్ళకున్నటువంటి పలుకుబడితో దాన్ని ఎంతకాలం కొనసాగించారు. తాజాగా ఏదైతే పోలీసు ఉన్నతాధికారులు దాని మీద ఫోకస్ పెట్టడం, అక్కడున్న వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడంతో ఇక దీనికి సంబంధించి ఫుల్ స్టాప్ పెట్టారని చెప్పుకోవాలి. అయితే ఈ నిన్న జరిగినటువంటి ఈ దాడిలో ఎంతమంది దొరికారు, ఎంత నగదు దొరికింది, అదేవిధంగా ఇందులో ఎవరు కీలకంగా వ్యవహరించారనే దానికి సంబంధించి కూడా పోలీసులు వివరాలు వెల్లడించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Right Narendra, thank you.